Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను నా ఫేవరెట్ కర్రీ చేయబోతున్నాను, వంకాయ అండ్ Chikkudukaaya. సూపర్గా ఉంటుంది. సో ఏంటి కర్రీ అనుకోకండి, మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసాను. తర్వాత జీలకర్ర చిటపట అన్న తర్వాత మెంతికూర, ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి. ఈ కూరకి మెంతికూర కంపల్సరీ వాడండి, అప్పుడే టేస్ట్ అనేది ఇంకా బాగా ఉంటుంది. సో చక్కగా కలిపేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము దాంట్లోకి జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అది కూడా చక్కగా కలిపేసుకొని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత ఇప్పుడు మనము దీంట్లోకి పసుపు, సో పసుపు కూడా వేసేసి మళ్ళీ ఒకసారి కలపండి. కలిపిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న Chikkudukaaya అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని చక్కగా కలపండి. కలిపి ఒక్క 5 మినిట్స్ అలాగే వదిలేయండి, పచ్చిదనం పోయేంత వరకు చక్కగా ఫ్రై చేయండి. తర్వాత మనము ఇక్కడ ఇప్పుడు సన్నగా చిన్న చిన్నగా వంకాయలు చిన్న చిన్నగా అలా కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, సో అలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. అవి ఇప్పుడు మనము ఫ్రై అయిపోయిన చిక్కుడుకాయలోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దాంట్లోకి కలిపేసుకున్న తర్వాత ఉప్పు, కారం తగినంత వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించండి. సో చూస్తున్నారు కదా, మూత పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో 3 to 5 minutes ఉడికించండి. సో ఉడికిపోయింది. ఇప్పుడు చూస్తున్నాను ఎలా ఉందని. ఆల్మోస్ట్ కూర అనేది మగ్గిపోయింది కదా. సో మళ్ళీ ఒకసారి చక్కగా కలుపుకొని దాంట్లోకి మనము ధనియాల పొడి, ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కలుపుకుంటున్నాను మళ్ళీ ఒకసారి, ఎందుకంటే కింద మాడుతుంది కాబట్టి కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి పొడి వేయండి, అప్పుడు టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. వేసేసుకొని ఇప్పుడు దీన్ని మనము చాలా తక్కువ ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అలా ఒక 5 మినిట్స్ వదిలేయండి. సో దానికి ఉన్న పచ్చిదనం అనేది పోతుంది, కూర అనేది టేస్టీగా అవుతుంది. సో కూర ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఫ్రై అయింది. దాంట్లోకి నేను కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక 1 మినిట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. That's it. నేను కూర అనేది ఇప్పుడు ఆపేసాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. సో మీరు కూడా ఈ కూర ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. So thank you for watching అండి. See you next video. Please do like, share and subscribe to my channel. See you next video. Bye.